నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఇది కంప్లీట్గా మీకు ఫ్రీయే కదా. నేను ఎటువంటి విజిటింగ్ ఛార్జెస్ కూడా నేను మీ దగ్గర నేను అడగట్లేదు. అదే వేరే మీడియేటర్లు అయితే మీ దగ్గర విజిటింగ్ ఛార్జెస్ చేస్తారు కదండి. నేను జస్ట్ మీకు లైక్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేస్తాను మీ దగ్గర నుంచి. దయచేసి ఒక్క లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. జెన్యూన్గా అన్ని డీటెయిల్స్ వీడియోలో మెన్షన్ చేశాను. ఎక్కడ మీరు స్కిప్ స్కిప్ చేసినా కూడా మీకు డీటెయిల్స్ అనేది మిస్ అవుతాయి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్న property resale double bedroom flat అనమాట. ఇది ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ నవభారత్ నగర్లో వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఫ్లాట్ కూడా గుమ్మం గుమ్మం ఎదురుగా కూడా ఉండమన్నమాట. చాలా స్పేషియస్గా ఉంది. ఇది కారిడార్ కూడా చూస్తున్నారు కదా, స్పేషియస్గా ఉందండి కారిడారు. ఇది ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో వచ్చిందండి, ఫైవ్ జీరో టూ అనమాట. నార్త్ ఫేసింగ్, కలర్స్ కూడా అన్నీ వేయించుంది. ఇది కార్నర్ ఫ్లాట్ అండి. నార్త్ గుమ్మం వచ్చింది, అలాగే వెస్ట్ సౌత్ కార్నర్ ఫ్లాట్ వచ్చింది అనమాట. సో వెంటిలేషన్ అనేది చాలా సూపర్గా ఉండిద్ది. ఇది ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క construction area eight hundred S F T అనమాట. ఓన్లీ కన్స్ట్రక్షన్ ఏరియానే ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. అంటే స్పేషియస్గానే ఉందన్నమాట. కొంత చూస్తున్నారు కదా, ఇదంతా హాల్ అనమాట. కబోర్డ్స్ కూడా ఇచ్చారు, టీవీ యూనిట్, కబోర్డ్స్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, స్పేషియస్గా ఉంది. పైన కూడా చూస్తున్నారు కదా, సీలింగ్ అయితే లేదండి. నేను కరెక్ట్గా జెన్యున్గా చెప్తున్నాను, సీలింగ్ అయితే లేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా బయటకు వచ్చేసి ఇక్కడ ఒక గ్రిల్ అనేది ఏర్పాటు చేసుకున్నామంటే ఇలా సపరేట్గా మనకు కూడా అందరికి వచ్చినట్టు ఇలా డోర్స్ ఉన్నాయి కదండి, ఇలా డోర్స్ కూడా మనకి సపరేట్గా వస్తాయి అన్నమాట. సో డోర్స్ పెట్టుకుని కర్టన్ వేసుకున్నామంటే ఇది కూడా సపరేట్గా బయట కూర్చోవడానికి కూడా యూస్ఫుల్గా ఉండిద్ది. సో ఇది ఫిఫ్త్ ఫ్లోరు ఎండాకాలంలో బాగా వేడిగా ఉండిద్ది అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారండి. మీకు అటువంటి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే ఇది ఫిఫ్త్ ఫ్లోర్ ఏ కన్స్ట్రక్షన్ అయినా సరే సీలింగు కొద్దిగా థిక్గా మందంగా చేస్తారన్నమాట. అంటే స్లాబ్ వచ్చేసి కొద్దిగా మందంగా ఉండిద్దండి. అలాగే ఎగ్జాక్ట్ ఈ ఫ్లాట్ పైన మరో స్లాబ్ ఉండి పైన ట్యాంకీ కూడా ఉందన్నమాట. సో అందువల్ల ఇది ఈ ఒక్క ఫ్లాట్కి మాత్రం ఆ ఫెసిలిటీ ఉండిద్ది, వేడి మాత్రం అంతగా అనిపించదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేమో డైనింగ్ ఏరియా అన్నమాట.
ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది హైట్ తక్కువ ఉంది అనుకుంటున్నారా, ఇది సామాన్లు అవి పెట్టుకోవడానికి ఇచ్చారండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, సామాన్లు పెట్టుకోవడానికి ఇచ్చారు. నాకైతే ఫ్లాట్ బాగానే నచ్చింది. ఇప్పుడు మీకు చూస్తుంది వాష్ ఏరియా అండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, వాష్ ఏరియా కూడా చాలా బాగుంది, స్పేషియస్గా ఉంది వాష్ ఏరియా కూడా. కింద టైల్స్ చూసుకున్నా కూడా మీకు ఎంత వెడల్పు పొడవు అనేది అర్థమైపోద్ది. ఒక్కొక్క టైల్ ఒక్కొక్క అడుగు అనమాట ఇది. సో ఇంకా నెక్స్ట్ డీటెయిల్స్లోకి వస్తే దీనికి నలభై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తారండి. అలాగే Car Parking ఉంది, లిఫ్ట్ సదుపాయం ఉందండి, అన్నీ ఉన్నాయి. నార్త్ ఫేసింగు, చాలా మంచి ఫ్లాట్ అనేది చెప్పచ్చు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ సూపర్గా ఉందండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా ట్వంటీ ఇయర్స్ ప్లస్ అవుతుంది, అయినప్పటికీ కూడా కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుందన్నమాట. ఇక్కడ నలభై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ ఇచ్చినప్పటికీ ఈ ఏరియాలో నలభై ఏడు గజాలంటే చాలా ఎక్కువేనండి. ప్రజెంట్ ఇక్కడ ఉన్న ఏరియాలో, ప్రజెంట్ ఈ అపార్ట్మెంట్ ఉన్న ఏరియాలో వచ్చేసి గజం లక్ష పైనే ఉందండి. సో అలా అన్డివైడెడ్ షేర్ యొక్క కాస్ట్ ఇస్తేనే నలభై ఏడు గజాలు నలభై ఏడు లక్షల పైన వచ్చింది అనమాట. ఇది ఒక బెడ్రూమ్ అండి, రెండు బెడ్రూమ్లు అనమాట. రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి, పదిహేను వెడల్పు పదిహేను లోతు ఉంది. నేను ఆల్రెడీ మెజర్ చేశాను. దీనికి అటాచ్డ్ టాయిలెట్ కూడా ఉందన్నమాట. ఇక్కడ కబోర్డ్స్ ఇవి ఇచ్చారు పెట్టుకోవడానికి, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, అటాచ్డ్ టాయిలెట్ కూడా స్పేషియస్గానే ఉంది. అంతా స్పేషియస్గానే అనిపించిందండి. కాకపోతే కొద్దిగా ఒక ఒక one lakh one and half lakh అనేది వర్క్ అనేది ఉండిద్ది. కాకపోతే చూస్తున్నారు కదా, ట్వంటీ ఇయర్స్ పైన ఉండే కాబట్టి ఇలాంటి షింకులైనా సరే, దీని ట్యాపులు ఇదిగోండి, ఈ ట్యాపులు పైన ఏమైనా సరే కొత్త వేసుకుంటే ఇంత ఖర్చు పెట్టుకున్న వారు కొద్దిగా యూస్ఫుల్గా ఉండిద్ది, మరి కొన్ని సంవత్సరాలు కదిలించే పని లేకుండా. ఇప్పుడు మరో బెడ్రూమ్కి వెళ్దాము. ఓనర్ గారు వచ్చేసి కాస్టు నలభై ఏడు లక్షలు చెప్తున్నారండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ అనేది ఉండిద్ది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక అటాచ్డ్ టాయిలెట్ కూడా ఉందండి దీనికి. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. పదిహేను అడుగులు వెడల్పు, పదిహేను అడుగులు లోతు ఉంది. మీరైనా కావాలంటే వచ్చి మెజర్ చేసుకోవచ్చు. దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఇందా చూపించిన బాత్రూమ్ అంటే ఇది కొద్దిగా తగ్గింది సైజు, అయినప్పటికీ స్పేషియస్గానే ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక్కసారి లైక్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఒక్కసారి విజిట్ చేయండి.